ఏమో ఎల్లుడు, ఏం చేసుకుంటే నీ పంచాయతీ?
ఏందిలే మామ, ఏం చెప్పను నేను. మా ఆయన చూస్తే గినా మూడెకరాలు నాకే కావాలంటాడు, రెండో వాడన్నా మేలు రొంత. ఒక రకంగా నేను ఎంత నీతిగా న్యాయంగా ఉంటామమ్మ నేను. ఇదిగో ఇవన్నీ కాదు కానీ వాళ్ళని పిలిపించి ఏదోటి చేసి ఏదో చెయ్యి మామ, నువ్వు పెద్ద మనిషి నువ్వు.
అప్పుడే చెప్పినా కదా పోయ్, అనాయిలు ఇనుకునే నాయలేనా, అటుకు చేను కాడికి వచ్చి చెప్పినా కదా.
చూడు మామ,
లే ఏందిరా చిన్నోడా, ఏమి రచ్చకెక్కినావు నువ్వు, పంచాయతీ పెట్టినావు ఏమి?
మళ్ళీ లేక మళ్ళీ లేకపోతే నేను సమానంగా రావాలని చెప్పి నేనంటున్నా, మీరేమో నింటున్నారో చెప్పండి మళ్ళా.
ఏమో నేను రెండో వాడిని కదా, నాకు రెండు ఎకరాలు కావాలని నేను అడిగినా.
ఏంది రగడానా,
ఇదిగో తల్లిదండ్రులకి న్యాయం చేసి అందరూ సరిసమానంగా పెంచుకోవాలి, ఇది న్యాయం. మామా చెప్పు మామా.
నువ్వు వాడికి పెద్దోనికి చెప్పు మళ్ళా నువ్వు.
ఏంది రగడన్నా?
ఆ బ్రహ్మయ్య కొడుకులే అనాయిలు, బ్రహ్మయ్య కొడుకు, మన బ్రహ్మయ్య కొడుకు.
ఈ వారి మా బొమ్మాయి కొడుకులు మీరు. ఏమి పెద్దోడు ఎక్కడవా?
మామ ఆయప పెద్ద ఆయప తోటకాడు ఉంటాడు మామ. ఆయప ఎవరు మాట వినడు, వాళ్ళని కూడా కొద్దిగా అరుస్తాడు. నువ్వనే చెప్పు మామ, కొద్దిగా చెప్పి అడ్జస్ట్ చేయి మామ వాళ్ళది పంచాయతీ.
ఏంది నీ పంచాయతీ? ఆ పెద్దోని రమ్మంటే ఏదో ఒకటి చేస్తాము, ఆ పెద్దోని పిలిపించండి ఫస్ట్.
వా వచ్చిన దొంగ నా కొడుకు, వాడు మాటిన నా కొడుకు కాదు. వాడు మూడు ఎకరాలు కావాలంటాడు, రెండు వాడు రెండు ఎకరాలు కావాలంటే చిన్నోనికి ఎకరా కావాలంటాడు.
సార్ అరే ఉండేది ఐదు ఎకరాలు, దాని గురించి ఏదైనా చేస్తాంలే, రమ్మంటే ఆయన ఫస్ట్.
వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన ఎటు బతకాల చెప్పు. ఏ వాడు రాళ్ళు పిలిపిస్తాడు.
నేను చెప్తా లేదు పంచుదాం, ఎందుకంటే పాప ఆయన చదివించింటాడు, వీళ్ళు చదువుకున్నారు, వీళ్ళు ఆయన చదివించాడు పాప పెద్ద ఆయన. ఏదో పంచాయతీ చేసి ఏదో అంత తిప్పించి, ఎందుకంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాయన ఉండారు కదా, వాళ్ళు కూడా బతకాలి కదా, ఆయన దగ్గర ఉంటారు పాపం. వీళ్ళు ఎక్కడ చదువుకున్నారు అంటే రేపు పొద్దున్న ఉద్యోగాలు వస్తే పోతారు, ఆయనే చూసుకుంటాడు కదా, దాని గురించి ఏదో చెప్తామని రమ్మని చెప్పండి ఫస్ట్.
ఏ అల్లు, ఆ పెద్దోని రమ్మను.
ఆపికేం చెప్పే పని లేదులే మామ, వస్తాంటాడు ఈ పాటికి, అన్నీ తెలుసుకుంటాడు అప్ప.
అదో ఆడొస్తాను లేదా?
అదిగో మామ వస్తాడు చూడు.
లే వాళ్ళు చూడరా, మూడు ఎకరాలు కావాలంటే వాళ్ళు వద్దని చెప్పి పంచాయతీకి ఎక్కినారంట ఈ నా కొడుకులు ఇద్దరు.
లేదు బావా, నీకు మూడు ఎకరాలు కానే కావాలి బావా. ఎందుకంటే నువ్వు పిల్లప్పటి నుంచి కష్టపడి నువ్వు కష్టం చేసినావు బావా.
నేను అదేగా చెప్తాను ఇది. రే ఏం రా, ఏమి పంచాయతీ పెట్టినారు, ఏం భయపడతా అనుకుంటారా నేను?
ఏం చేసుకుంటే నీకు మూడు ఎకరాలు కానే కావాల బావా.
ఏమమ్మా చెప్పినాను కదా నేను ఆల్రెడీ నీకు మూడు ఎకరాలు కావాలని. ఏంది నీ పంచాయతీ ఏంది? ఏందిరా
ఏమన్నా మీరంతా కలిసి మా బావ మూడు ఎకరాలు కానే కావాలా.
అంతే.
ఏం పారి చాలా జమ్మం మాట్లాడుతానవే, చాలా బిక్కుంటానవే మాట్లాడేది. నీకు మూడు ఎకరాలు ఎట్లా వస్తుంది భయ? సరి సమానంగా పంచుకోవాలి వాళ్ళు.
ఏంది రామచంద్ర ఏమంట ధర్మం లేకుండా మాట్లాడతావు నువ్వు?
మా బావ కష్టపడి చదివించలే పిల్లప్పటి నుంచి వాళ్ళని, అందుకే మా బావ మూడు ఎకరాలు ఇవ్వాల్సిందే. ఏం చేసుకుని మాకు అన్నీ తెలీదు. ఫస్ట్ మాకు మూడు ఎకరాలు ఇవ్వండి మా బావ, మళ్ళీ మాట్లాడదాము.
ఎట్లా వస్తుంది అంటావు అట్లా? మళ్ళీ మాట్లాడదాం ముందు. లే నాకు మూడు ఎకరాలే రా, మీరు ఎవరితో అని చెప్పుకోపండి.
లే పెద్దోడా, నువ్వు మారవరా? అంతగా చెప్పింది తోటకాడ, మళ్ళీ ఇటుకొచ్చి నాకు ఎక్కువ కావాలి నాకు ఎక్కువ కావాలని కొట్లాడతావు. వాని చిన్నోన్ని పెద్దోన్ని నడిపోని చూసుకోరా.
కాదురా పెద్దోడా, ఉండేది ఐదు ఎకరాలు భూమిడా, నీకు ఒకరికే మూడు ఎకరాలు ఇస్తే వాళ్ళేమిరా, వాళ్ళకు ఒకవేళ ఉద్యోగాలు ఇస్తే నువ్వు అడిగేదంటే న్యాయం ఉంది. నేను ఒకటి చెప్తా, మీరు వింటారా? ఒక పెద్ద మనిషిగా ఏదో చెప్తాము, మీరు వినేదంటే చెప్తా, సరేనా?
మామా నువ్వు ఎన్నన్నా చెప్పు మామా, నా రెండు ఎకరాలు నాకు కావాల్సిందే అంతే. వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఎంతన్నా పంచుకొని.
ఏంది నా ధర్మం లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు కూడా? కౌరవులు పాండవులు కొట్లాడుకున్నట్లుందినా, న్యాయంగా ఉందన్నా. తలా ఒకటిన్నర ఒకటిన్నర పంచుకుని కొనరంతా అమ్మ నాయనకి కూడా ఇద్దామన్నా, ఎందుకన్నా అట్లా చేస్తారు? నా మాట విన్నా నా చెప్పండి మామ మీ మీరైనా.
లే మూడెకరాలు ఎట్లొస్తుందిరా? ఒకటిన్నర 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 ఎకరా ముగ్గురు పంచుకోండి, మిగతా అర్ధ ఎకరా అమ్మ నాయన పేరుతో పెట్టండి. ఇదే ఛాన్స్, ఇంకా ఇదే లాస్ట్ మాట.
వినకపోతే ఉన్నాను చెప్తా చూడే, అంతే బాయ్.
మా భలే చెప్పినావు మా నువ్వు, మొగని మామ, ఇది న్యాయం అంటే. నా మామ చెప్పమామ నువ్వు కూడా.
ఏందిరా చెప్పేది? ఏ అంత అవసరమైందిరా ఇప్పుడే అంత కడగా పోయాడికి? మిమ్మల్ని ఆయన బాగుండారు, మీకు ఇంకా ఉద్యోగాలు వచ్చే ఛాన్స్ ఉన్నాయి, ఎందుకు కొట్లాడతారు, ఎందుకు చచ్చిపోతారు?
అద్దే అద్దే
మర్యాద ఇప్పుడు కలిసి ముగ్గురు చేసుకోండి, మీకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత చూస్తాం అప్పుడు. ఇంకా పోండి.
అద్దే.
అబ్బా బాగా చెప్పినా కదా మామ, కడగా పోయే అవసరం ఏమొచ్చింది? మిమ్మల్ని మీ నాయన బాగున్నారు కదా, కలిసి చేసుకోపండి. నేను బాగా చెప్తారు ఇక్కడ చూడలే బామర్ది.
బావా పెద్ద మనుషులు చెప్పినట్లు పోద్దు, మనకు మూడు ఎకరాలు అయితే ఓకేను, లేదంటే మళ్ళీ వాళ్ళ కథ చూద్దాము.
కాదప్పా, ఇప్పుడు రేపొద్దున్న నా పిల్లలకి ఏమి ఇస్తానో నేను అంతా చూసుకోండాలి కదా. నేను అది దానికోసం నేను డివైడ్ కావాలి డివైడ్ కావాలంటే బాగా చెప్పిండు. అవి కడగా కలిసి ఉండే సమస్య లేదు, కడగాలు పోవాల్సిందే, నా మూడు ఎకరాలు నాకు రావాల్సిందే, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినప్పుడు వాళ్ళ పని వాళ్ళు చూసుకోమని చెప్పి నాకు సంబంధం లే. ఇదలే నేను మారే సమస్య లేదురా, మీరిద్దరు మారుకోండి అంతే. మీరిద్దరు ఎట్లా కొట్టాడుకుని ఉన్నారు రెండు ఎకరాల్లో, నాకు సంబంధం లే అంతే.
మనకు కాని కాల బావా, వదలొద్దు దాన్ని
మామ మామ అంటే మంచం ఎక్కి నాకే దొక్కుతాడు ఇప్పుడు చూడప్పా.
బావా. వాళ్ళ మాట ఎన్ని అయినద్దు, పెద్ద మనుషులేమో ఇప్పుడు చెప్తారు, రేపు పొద్దునే ఉండరు. కష్టపడి చేసిన నువ్వు వాళ్ళకి ఇస్తే ఎట్లా బావా నువ్వు?
అంత కుదరదప్పా. లే మీరు ఇంటికాడికి వచ్చి సంతకాలు పెట్టండి పోయి పత్రాల మీద ఊరికే మాట్లాడద్దని మీరు కొద్దిగా జ్ఞానము అది ఉంచుకోండి.
అవన్నీ ఒప్పుకోవద్దు బావా. ఎవరు చెప్పినా నువ్వు వినొద్దు బావా.
అర్థమవుతుందా?
పగులనక రెయ్యి అనక మొబ్బనక నువ్వు తోటలో పడి లేచి ఈ పొద్దు వాళ్ళకి రాసేది ఎట్లా బావా నువ్వు?
మేము చచ్చి లేదు కుదరదు అంతే అంతే.
అవన్నీ అవన్నీ చెప్పొద్దు బావా. పెద్ద మనుషులు ఇప్పుడే ఉండేది, మళ్ళా మళ్ళీ ఉండరు
దా నేను పంచాయతీ రాలేదప్ప, వాళ్ళిద్దరు వచ్చినాడు, మీరు వాళ్ళతో ఏమన్నా చేసుకోండి, నా మూడు ఎకరాలు నాకే అంతే.
ఏంది నేను అట్ట మాట్లాడుతున్నాడు? మంచం ఎక్కినా అది ఎక్కినా అన్ని రోత కూతురని మాట్లాడుతున్నాడు.
వాడు మెంటల్ నా కొడుకు. ఇంతకుముందు చేనులో పోయి చెప్పొచ్చిన, మళ్ళీ ఈడ చెప్పిన, వాడు ఇనుకొని ఇనుకొని చవడాడు.
అంటే వీళ్ళకి చెప్పే వాళ్ళు ఎవరు లేరా?
ఎవ్వరు మట్టిండు వాడు పెద్దోడు.
మరి ఎట్లా చేస్తాము?
నో, మీరు చెప్పేది మేమేం వినం కానీ నా రెండు ఎకరాల్లో నేను కంచె చేసుకొని నేను కోళ్ళ ఫామ్ పెట్టుకుంటా. వీళ్ళకి కూడా చెప్పినా, ఏదా పొద్దు చెప్పలేదా మీకు గుడ్లు పెట్టిస్తానని?
ఇదిగో ఇదిగో అవన్నీ కాదు, నేను ఎంతో నీతి న్యాయంగా ఉన్నాను. ఒకటిన్నర ఒకటిన్నర పంచాల్సిందే. ఎట్లీరో కోర్టుకేస్తా, నా కొడుకుని, నాకు హక్కు ఉంది, నాకు రావాల్సిందే, న్యాయంగా ఉండాల్సిందే.
దా
ఏంది అయిపో మాట్లాడేది, ఈ అయిపోయింది మాట్లాడేది, అయిపోయింది మాట్లాడేది, ఏం నేను కొడుకుని కాదా?
కానిలే, దా నువ్వు కోర్టుకు పో, చూసుకుందాం పో. నేను కంచె చేసుకుంటాను, చూసుకుందాం పో పో.
చూసుకుందాంలే. ఎట్లేస్తావు ఎట్లేస్తావు నేను నేను చూస్తా. మా పెద్దన్న కూడా మూడు ఎకరాలు ఎట్లా తీసుకుంటాడో నేను చూస్తా అది కూడా.
లే కోర్టుకు పోనరా, మన పెద్దడి సంసారం అయినట్లయితుంది. కోర్టుకు పోయినాడు కాటికి పోయినాడు ఒకటే రా, ఇంకా ముగ్గురు అంతే, ఇంకా అడక తినాల్సి వస్తుంది. పోనరా, చెప్పిన మాట వినుకోకుండా.
చూడరా, మీరు చెప్తే వినేదట్లేరు. వాడే చూస్తాడు, చిన్నోడేమో కోర్టు పోవాలంటున్నాడు. కోర్టు పోతే తెగదు తెల్లారదు, లెక్కలు నాశనము, ఈ కుటుంబం నాశనము. పొరపాటుగా ఏని లేనా మళ్ళీ హైకోర్టుకు ఆడికి పోయినామనుకో, ఏదో స్టేన్ అంట అదని తెచ్చుకున్నారనుకో, భూమి బీడు, మీరు అంతే.
అంతే.
ఏదో తెగదు తెల్లారదు. మీది మీ మీ తోట కంపలు చెట్లు నా నాకు అని పడతాయి. ఇంకా అన్నీ చూసుకుంటే ఊర్లో వాళ్ళ నిదానాలకు వాడుకుంటారు. మీ దూ ఊరికి దగ్గర ఉంది, మీ ఇష్టం రా. చెప్పితే ఏదో లేరు. ఏదో పెద్ద మనుషుల మాట చెప్తా అంటే మీరు వినుకోకుండా మీ ఇష్టం.
ఏంద్రా కోర్టుకు పోతావా?
బావా. ఆయన కోర్టుకు పోతా అంట బావా, నీకైతే అన్యాయం చేస్తాడు, నీకైతే అన్యాయం చేస్తాడు. జాగ్రత్త చూసుకొని ఆ పెద్ద మనుషులు పట్టుకొని ఏందో చూడు స్వామి.
లే ఏంద్రా నువ్వు మాట్లాడేది? లే చిన్నోడా, నిన్ను భుజాన్ని ఎత్తుకొని తిప్పినాను, నీ ఈపు మీద ఎక్కించుకొని గుర్రమాట ఆడినా, నిన్ను సంతకు పిలిచి బొమ్మలన్నీ కొనిచ్చిన, పిల్లప్పుడు నీకు కడిగినారా, నువ్వు పాస్ పోసా నా మీద, ఏంద్రా నువ్వు ఏం మాట్లాడతాను, నా మీద కోర్టుకు పోతావా?
నువ్వు
నీకు ఎంత చదువు చెప్పించినారా? నీ చదువు చెప్పించినందుకు లాస్ట్కి ఫలితం మీద నా మీద కోర్టుకు పోతావరా నువ్వు? ఏంది మమ్మల్ని మీరు కూడా ఆయపని సపోర్ట్ చేశారు, కోర్టుకు పోతే అది ఇదని. కోర్టుకు పోతని చెప్పండి, ఎట్లా పోతాడు కోర్టు? కోర్టుకు పోకూడదు. మూడు ఎకరాలు నాకు పంచాలా, అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టాలి అంతే.
ఆ పిల్లప్పటి నుంచి బాగా చూసుకుంటావు, ఈ మధ్య ఇంత తయారైనాడు బావా, మూడు ఎకరాలు పీక్కుంటే నీకు లేకోకుండా.
ఏంద్రా ఏంద్రా నీకు కొద్ది కూడా విశ్వాసం లేదు, నా మీద కోర్టుకు పోతారా?
బావా నువ్వేం చేసుకుంటావు అది పోరాడు బావా.
అంటే మిమ్మల్ని చదివించింది ఎందుకు రా అసలు?
మనకి ముగ్గు
ఏదో ఏ మా పెద్ద మనుషులు ఉన్నారు మీరు, నాకు అన్యాయం చేస్తారా మామ? మీరు నా కడుపు కొడతారా? చదువు చదువు లేకుండా ఊర్లో పడిపోయినా మామ, నిన్న నా కొడుకులు ఇద్దరు బాగా చదువుకున్నారు, మీరు నాకే అన్యాయం చేస్తారా? మీరంతా చాలా అన్యాయమైన మనుషులు బావా. పోదారా లే, నువ్వు కోర్టుకు పోయినా అంటే నేను వేసుకుంటారా అంతే, నేను ఉండను భూమి మీద.
బావా రా బావా, మూడు ఎకరాలు మందేరా బావా, పైన రా బావా.
వాడు చూడరా నా మీద కోర్టుకు పోతాడంటే వాడు.
లేరా బావా, మూ మూడు ఎకరాలు మందేరా బావా, ఏమదురా మనకి.
మామ నాకు ఆస్తి వద్దులే మామ, మా అన్నగాళ్ళ ఆయన ఏదో చేసుకుంటా అంటున్నాడు, ఏమన్నా అయితే నాకు ఏంది మామ దిక్కు? తల్లైనా తండ్రి అయినా మా అన్న, నేను అన్నీ ఆయనలోనే చూసుకున్నామమ్మ. మామ నాకు ఆస్తి వద్దులేమ్మా, నాకు నువ్వు ఆయనకి ఇచ్చేసేమ్మా, వద్దులే పోతా నేను.
అన్నా చిన్నోడు చాలా ధర్మం ఉత్తమైనోడు అన్నా, వాడు ధర్మంగా మాట్లాడినాడు.
ఊను రామచంద్ర, వాడు చిన్నోడు చాలా ధర్మాత్ముడు, ఫస్ట్ నుంచి వాడు అదే మాట్లాడుతున్నాడు, ధర్మమే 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 మాట్లాడుతున్నాడు. పాపం వాడే బలైపోతాడు ఇద్దరి మధ్యలో.
అవునన్నా.
సర్లే పాపం ఊర్లో వాళ్ళు కూడా అనుకుంటా ఉండ్రి, పెద్దోళ్ళు బాగా చదివించినాడు వాడు పిల్లలను, ఏదో అప్పులు చేసుకుంటాడు, అంత గట్టిగా ఉన్నాడంటే పాపం అప్పులు ఎక్కువైనాయనే కదా, వానికి పిల్లలు ఉన్నారు కదా, ఏదో ఒకటి చేస్తాం చేసుకొని ఇదైపోతాం. మూడు ఎకరాలు ఇచ్చి వాళ్ళు ఎట్లా ఉద్యోగం వస్తుంది వాళ్ళు, కానీ దాంట్లో డౌటే లేదు, బాగా చదువుకుంటారు వాళ్ళు. వచ్చింది వాళ్ళకి మూడు ఎకరాలు ఇచ్చి సరే ఓ ఎకరా ఇచ్చి దాన్ని ఒకదించుతాంలే అన్న.
లేలే వానికి పెళ్ళామస్తి కలిసింది కానీ ఏదో దేవుడు చూపిస్తాలే చూపిస్తాలే వాడు అదొకటి బతుకుంటాలే బతుకుంటాడు.
అవునా? సరే అయితే అయితే ఇంకా బాగుంది ఇదైతే పాపం ఎట్లా ఒకటి చేస్తాంలే, ఇంకా ఏం చేస్తాం,
సరే బా అంతే
అంతేలే అన్న,
పెద్దోనికి ఇద్దాంలే. వాడు ఎందుకు చాలా
అంతేలే అంతేలే రామచంద్ర,
అంతే అంతే అన్న, అంతే
పాపం బాధలో ఉన్నాడు,
అంతేలే వాడు
అంతే మామ.
అర్థమవుతుంది చూస్తా అంటే అందరూ ఊర్లో వాళ్ళు మంచోళ్ళు మంచోళ్ళు అంటున్నారు.
నువ్వు చెప్పిన కరెక్ట్లే మామ, అంతే.
కరెక్టేలే, బాగుండాల.
అంతేలే అంతేలే రామచంద్ర.
వాళ్ళ నాయన బ్రహ్మయ్య మంచోడు కాబట్టి
అయ్యో తెలుసు కదా నాకు,
దేవుడు.
దేవుడు అట్లా వాడు మంచోడు కాబట్టి మంచిగా ఉంటుంది.
అంతేలే.
సరేలే పోదాం పాడి,
సరే
మా పెద్దోడు స్వామి
పోదాం పాప.
ఇంకా పదాం పండి.
అంత యాక్షన్ చేసా ఏడ్చుకుంటా, పాపం వాడు సన్నోడేమో ఇడిచిపెట్టుకొని పోతున్నాడు వాని స్థలం నాకేమొద్దని అంతగా ఏడ్చుకుంటూ పోతున్నాడు. ఏమోలే స్వామి వాళ్ళ పని ఎట్లన్నాయా, నా రెండు ఎకరాలు నాకు వచ్చింది, నా నా సేఫ్ పోన్లే.
నాకు ఈ ఆస్తి వద్దు, మా అన్నయ్య ఉంటే చాలు. నన్ను చిన్నప్పటి నుంచి ఎత్తుకొని పెంచినాడు, ఎంతో ఎంతో గారాబంగా చూసుకున్నాడు స్వామి. మా అన్న ఉంటే చాలు, నాకు ఆస్తి వద్దు. దేవుడిచ్చింది అంత ఏదో బతుకుంటా స్వామి. అన్నయ్య నిన్నేమైనా తప్పుగా మాట్లాడితే క్షమించిన, యా కొట్టుకుపోను నేను. సా దేవుని ముక్కుని నా పని నేను చేసుకుంటా స్వామి.
లే యాక్షన్ బాగా చేసినారా బా, నిజంగా నేను ఏడ్చినాను అనుకోని పెద్ద మనుషులు సైలెంట్ అయిపోయారు. మా చిన్నోడు పాపం మెతక మనిషోడు, వాడు అన్నీ ఇడిచిపెట్టి పోయింటాడు వాడు చాలా. మనకి ఎట్లో లేరా మూడు ఎకరాలు వచ్చా,
ఏం బావా నువ్వు ఏడ్చలేదా?
నేనేంటికి ఏడు సర తిక్కినా కూడా కాడ యాక్షన్ చేస్తే, లేకపోతే కోర్టు కేసు అంటే కోర్టుకు పోతే మనకేమన్నా పావులో కూడా మిగులుదా, బీడు భూమి అవుతుంది ఆ బట్టతల అయిపోయి చెప్పినట్టు.
అయ్ అవును బావా అవును బావా, అయితే నువ్వు ఏడిచినావు అనుకుంటా బావా, నువ్వు ఏడ్చలేదు అయితే.
కాదులే ఏడ్చలేదు తిక్కినా కొడక.
అయ్యో.
ఆ, నేను ఏడిచినావు అనుకుంటా బావా.
లేదు లేరా యాక్షన్.
నాకు బాధ అవుతుంది బావా నువ్వు ఏడుస్తా అంటే.
అయ్యి తిక్కిన అక్కడ కేడితే నువ్వు బాధపడదు ఓయ్.
అవునులే బావా. ఆ.
మిక్కాయ కోసం నేను మూడు ఎకరాలు అంత పెద్ద యాక్షన్ చేసి మూడు ఎకరాలు చంపా.
అందుకే బావా మా యొక్క మా యక్కను చూసి నిన్ను నీకు పక్కన మాట్లాడేది మూడు ఎకరాలు కావాలని బావా.
అదే అట్లే ఉండు ఓయ్.
సరేలే బావా, సరేలే.
ఉమ్, ఉమ్, ఉమ్.